అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ దేవుడితో నేను, రచన విజయ ఆర్కే గారు. నాకు దేవుడితో పెద్దగా పరిచయం లేదు. ఆ మాటకొస్తే తనను చూసింది లేదు. కానీ రోజు తన గురించి మాట్లాడుతూనే ఉంటాను. అనుకోకుండా కలిశాడు. చిత్రంగా నాకు బాధ కలిగితే తన కళ్ళల్లోంచి కన్నీళ్ళొచ్చాయి. నన్ను నేను అర్థం చేసుకోవటం కన్నా నన్ను ఆ దేవుడే ఎక్కువ అర్థం చేసుకున్నాడని తెలుసుకున్నాను. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. చిన్నప్పటి నుంచి నేను ఇంతే లా పెరిగాను. అదేమిటో నా భార్యకు దేవుడంటే భక్తి, నా పిల్లలకు ఆ భక్తి ట్రాన్స్ఫర్ అయినట్టుంది. ఇంట్లో ప్రొద్దున్నే సుప్రభాతం వినిపిస్తుంది, ధూపం కనిపిస్తుంది, దీపం వెలుగుతుంది, ప్రసాదం సిద్ధంగా ఉంటుంది. అదేమిటో నాకు ప్రసాదం అంటే చాలా ఇష్టం. మా ఆవిడ చేసిన ప్రసాదం అంటే మరీ ఇష్టం. ప్రొద్దున్నే సుప్రభాతం ఇష్టం, వీణులకు విందుగా అనిపిస్తుంది. కళ్ళు తెరవగానే హాల్లో ఉన్న నిలువెత్తు వెంకటేశ్వరుడి పటానికున్న స్పీకర్లోంచి సుప్రభాతం వినిపిస్తూ ఉంటుంది. హాల్లో ధూపం చుట్టేసి మంచు పొరల్లా కనిపిస్తుంది. ఎందుకో ఆ దృశ్యం నాకు బాగా నచ్చుతుంది. కళ్లకు ఆహ్లాదాన్ని కలిగించే దృశ్యం. నేను సంవత్సరంలో దాదాపు రెండు మూడు సార్లైనా తిరుపతి వెళ్తాను. పెళ్ళైన కొత్తలో మా ఆవిడకు మాటిచ్చాను, సంవత్సరానికి ఒక్కసారైనా తిరుపతికి తీసుకెళ్తానని. మిగతా రెండుసార్లు నేను వెళ్తాను. అదేమిటి దేవుణ్ణి నమ్మని నేను తిరుపతికి వెళ్ళటం ఏమిటి అని ముక్కున వేలేసుకునే వారికి నేను చెప్పే సమాధానం ఒక్కటే, నాకు ప్రకృతి అంటే ఇష్టం. అలా అని నేను ప్రకృతిని పూజించను, ప్రకృతిని దేవునిగా భావించను. కొన్ని దృశ్యాలు నాకు అనుభూతినిస్తాయి. తిరుపతిలో నాకు కలిగిన అనుభూతి అలాంటిది. నా చిన్నప్పుడు నేను నాతో పాటు పద్మక్క, నా తమ్ముడు, అమ్మ, నాన్నతో కలిసి తిరుపతి వచ్చేవాళ్ళం. అప్పట్లో మరచెంబులో నీళ్లు, ఇప్పట్లాగా వాటర్ వాటర్ బాటిల్స్ కొనే కర్మ పట్టని రోజులవి. ఇత్తడి క్యారేజీలో పులిహార, పూరీలు, బంగాళదుంప వేపుడు. రైలు వెళ్తుంటే మమ్మల్ని దాటుకుంటూ మేము దాటుకుంటూ వెళ్ళే స్టేషన్లు, ఇల్లు, ఊళ్ళు గమ్మత్తుగా ఉండేది. తిరుపతిలో దిగ్గానే ఎక్కడ చూసినా తలనీలాలు సమర్పించుకున్న భక్తులు గుండ్లతో దర్శనమిచ్చేవారు. ఏడుకొండలవాడ వెంకట్రమణ గోవిందా గోవిందా అనే భక్తుల మాటలు వినసొంపుగా అనిపించేవి. దానికన్నా తిరుపతి కొండ ఎక్కగానే ప్రశాంతత తపోవనంలా అనిపించేది. అర్ధరాత్రులు కూడా భక్తుల సందోహం, గోవిందనామాలు, వేకువనే నిద్ర లేవగానే మేఘాలు చేతికి అందేంత దూరంలో మాతో కరచాలనం చేస్తూ ఆ దృశ్యం నా స్మృతి పదంలో అలానే ఉంది. తిరుపతి లడ్డు రుచి చూశాక మీకు ఇష్టమైన మిఠాయి ఏదంటే తిరుపతి లడ్డు అని చెప్పేవాణ్ణి. అలా నా బాల్యం గడిచింది. అయినా సరే నాకు దేవుడితో పెద్ద పరిచయం లేదు. కాలచక్రం చక్రభ్రమణంలో మార్పులు అనివార్యం. ఆ అనివార్యంలో నేను కోల్పోయిన ప్రాణం పేరు పద్మక్క. దేవుడు కనిపించినా నేను మాట్లాడకూడదని నిర్ణయించుకున్నాను. మృత్యువు క్యాన్సర్ రూపంలో వచ్చింది. కళ్ల ముందే చిరునవ్వుతో మరణాన్ని జయించలేని పద్మక్క నిష్క్రమణ దేవుని పట్ల కోపాన్ని పెంచింది. అలా నా ప్రయాణంలో పద్మక్కతో చిన్ననాటి జ్ఞాపకాల మజిలీ దాటాను. పెళ్ళయింది. పెళ్ళికి ముందే తనతో చెప్పాను, నేను దేవుణ్ణి నమ్మను, నువ్వు నమ్మితే అందుకు పూచి నాది కాదు, అది నీ ఇష్టము అని. అలా మా పెళ్ళయింది. పురోహితుడు అరుంధతి నక్షత్రాన్ని చూపించాడు ఆకాశంలో. నా పక్కనే మా ఆఫీసులో పనిచేసే ఉన్న అరుంధతిని చూసి నవ్వాను. సత్యనారాయణ వ్రతం జరిగిన పెళ్లి రోజు తమ గుడికి వెళ్ళినా నేను తోడుగా మాత్రం వెళ్ళేవాణ్ణి. నా భార్య గుడి ముందు అడుక్కుంటున్న ముష్టి వాళ్లకు దానం చేస్తే పుణ్యం అనేది హుండీలో డబ్బులు వేయమనేది. నా దగ్గర అడిగి తీసుకుని పొదుపు చేసుకున్న డబ్బులు హుండీలో వేసేది. నాకు అది నచ్చేది కాదు. అయినా తన అభిప్రాయాన్ని ఇష్టాన్ని అడ్డుకోలేదు. నేను మాత్రం వృద్ధాశ్రమాలకు వెళ్ళటం, అక్కడి వాళ్లకు నాకు తోచిన నేను చేయగల సహాయం చేయటం చేస్తూ ఉండేవాణ్ణి. కాలం అనేది బహు విచిత్రమైంది. మన కళ్ళ ముందు కనిపించే ఎన్నో పాత్రలను, ప్రాణులను మన కళ్ళ ముందు నుంచే తీసుకువెళ్తుంది. ఇక దేవుడి దగ్గరికి వస్తే దేవుడితో నా పరిచయం గమ్మత్తుగా జరిగింది. ఒకరోజు బాగా వర్షం వస్తోంది. ఆ రోజు బాగా గుర్తు, శనివారం. ఏ రోజు గుడికి వెళ్ళకపోయినా నా భార్య ఊరుకుంటుంది కానీ ఈ శనివారం రోజు వెళ్ళకపోతే తను భరించలేదు. ప్రతి శనివారం దేవుడి గుడికి వెళ్ళటం తనకు అలవాటు, తీసుకువెళ్ళటం నాకు అలవాటు. ఆ రోజు మధ్యరాత్రి నుంచే మబ్బులు కమ్ముకుని ప్రకృతిలో ప్రకృతితో పేచీపడి ప్రళయంతో కుమ్మక్కయ్యాయి. కుండపోత వర్షం చూస్తూ ఉండగానే నగరం జలమయం. అంత వర్షంలోనూ తలస్నానం చేసింది అదే చన్నీళ్లతో. కరెంట్ లేదు. గుడికి తయారైంది. ఓ పక్క నా వైపు భయంగా చూస్తూనే నాకు చివుక్కుమంది తన బేలతనం చూసి. కానీ కాలు బయట పెట్టే పరిస్థితి లేదు. గుడికి వెళ్ళకపోతే తను తిండి కూడా తిందు. తన భయం నాకు అర్థమైంది. దూరంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కోవెల ప్రాకారం కనిపిస్తోంది. ధ్వజస్తంభం దర్శనమిస్తోంది. నువ్వు గొప్పోడివి దేవుడు, నువ్వెలా ఉంటావో తెలియదు, అసలు ఉన్నావో లేదో కూడా తెలియదు. అయినా భక్తులను ఆకర్షించుకోవటం, నీ దగ్గరికి రప్పించుకోవటం, పూజలు అందుకోవటం నీకే చెల్లిందయ్యా అని మనసులో అనుకున్నాను. మూలాన ఉన్న గొడుగు తీసుకున్నాను. ఆ క్షణాన నా భార్య కళ్ళల్లో కనిపించిన ఆనందం మర్చిపోలేను.
అది ఆనందమో కృతజ్ఞతో కానీ కన్నీటి చెమ్మ రూపంలో కనిపించింది. గుడికి బయలుదేరాం. తను తడవకుండా గొడుగు ముప్పాతిక భాగం తనకే పట్టాను. తాను నొచ్చుకుంది నేను తడుస్తున్నానని. గుడికి వెళ్ళేసరికి తడిసి ముద్దయ్యాను. తను లోపల వెళ్ళింది. యథావిధిగా గుడి బయట అరుగు మీద కూర్చున్నాను. పెద్ద మెరుపు. అప్పుడు నా పక్కన ఏదో మెరుపు కనిపించింది. ఎవరు? ఎవరది? అప్రయత్నంగా అడిగాను. దేవుణ్ణి నా పక్క నుంచి వినిపించింది. ఒక్క క్షణం ఒళ్ళు గగురు పొడిచింది. నా పక్కనే నిజంగా ఎవరో కూర్చున్న భావన. దేవుడివా ఇక్కడ? అప్రయత్నంగా నా గొంతులోంచి మాటలు. ఇక్కడ ఉన్నాననే కదా నీ భార్యను తీసుకుని వచ్చావు. మాటలు వినిపించాయి. నేను నా పక్కకు చూశాను. అక్కడెవరో ఉన్నారనే భావన నిజమే అనిపిస్తోంది. విచిత్రంగా నా తల మీదుగా వర్షం పట్టం లేదు. నా పక్కన కూడా వర్షం పడటం లేదు. మరి నా భార్య నీకోసం పూజ చేస్తూ ఉంటే మీరు ఇక్కడికొచ్చారేంటి? నా కోసం కాదు, నీకోసం మొక్కుకుంటోంది. గుడి బయట నా భర్త వర్షంలో తడుస్తున్నాడు, ఒక్కడే ఉన్నాడు అని బాధపడుతోంది. తన బాధ చూడలేక నేను వచ్చాను దేవుడు అన్నాడు. నాకు నవ్వొచ్చింది. ఇదంతా నిజమే అని. నువ్వు ఉన్నది ఈ గుడిలోనేనా? అనుకోకుండా మీరు నుంచి నువ్వులోకి వెళ్ళిపోయాను నేను. నాకు దేవుడు దగ్గరైన ఫీలింగ్ కలిగిందేమో. ఎక్కడైనా ఉంటాను, అన్ని చోట్ల ఉంటాను దేవుడు అన్నాడు. అంటే మహిమలా? అదెలా సాధ్యం? తెలిసి అడిగిన అజ్ఞానమో, తెలుసుకోవాలని అడిగిన కుతూహలమో. నీ ఫోటో కంప్యూటర్లో వస్తుందిగా, అదే ఫోటో ఎక్కడి నుంచైనా చూడొచ్చుగా. ఒకేసారి వీడియోలో ప్రపంచంలో ఎక్కడి నుంచైనా మాట్లాడచ్చు, చూడొచ్చుగా దేవుడు చిన్నగా నవ్వి అన్నాడు. దేవుడి లాజిక్లో మ్యాజిక్ కనిపించింది. నీకోసం నా భార్య వర్షంలో వచ్చింది, ఇప్పుడు వర్షంలో తడుస్తూ వెళ్ళాలి కదా. గుడిలోంచి వస్తున్న నా భార్యను చూసి అడిగాను. దేవుడు నవ్వి అదృశ్యమయ్యాడు. అప్పటికే నా భార్య నా దగ్గరకు వచ్చి, అయ్యో వర్షంలో తడిశారా అని నేను పొడిబట్టతో తడవకుండా ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. నా భార్య నడుస్తూ ఉంటే అప్పుడే మంత్రం వేసినట్టు వర్షం ఆగిపోయింది. నా భార్య తడవకుండా కాబోలు నేను ఆగి ఆగి వెనక్కి గుడివైపు చూసి నడుస్తున్నాను. ఏమైందండి అలా వెనక్కి చూస్తున్నారు, గుడిలో ఏదైనా మర్చిపోయారా అని నా భార్య అడిగింది. తనకు దేవుడు నాతో మాట్లాడిన విషయం చెప్పలేదు. నేనే నమ్మలేకపోతున్నాను, తను ఎలా నమ్ముతుంది? ఏమండి, ఎందుకో ఈరోజు దేవుడు గుడిలో ఉన్నట్టు అనిపించలేదు. బహుశా నేను మీరు వర్షంలో గుడి బయట ఉన్నారన్న ఆందోళనలో ఉండటం వల్ల నాకు అలా అనిపించిందేమో అంది.
నేను ఇంకా గుడివైపే చూస్తున్నాను. ఈసారి దేవుడితో మళ్ళీ మాట్లాడాలి అనుకున్నాను. ఎప్పుడు శనివారం అవుతుందా అని ఎదురు చూస్తున్నాను. నేను ఎదురు చూసిన శనివారం రానే వచ్చింది. తనకన్నా ముందే తయారైన నా వైపు ఆశ్చర్యంగా చూసింది, ఆనందంగా చూసింది నా భార్య. ఇక గుడికి వెళ్ళాం. నేను దేవుని కోసం చూస్తున్నాను, ఇంకా రాలేదేమిటి అనుకున్నాను. అప్పుడే నా పక్కన ఎవరో కూర్చున్నట్టు అనిపించింది. చాలాసేపటి నుంచి నీ కోసం చూస్తున్నాను, చాలా చనువుగా అన్నాను. మీ ఆవిడ పూజ అయ్యే వరకు రానివ్వలేదు, నా పూజ అయ్యే వరకు వెళ్తే ఒట్టు అంది. దేవుని మాటలు వినిపించాయి. నాకు వినిపిస్తున్నావు కానీ కనిపించటం లేదు నిష్ఠూరంగా అన్నాను. నేను అసలు ఎవరికీ కనిపించను, వినిపించను, దేవుడి నుంచి సమాధానం. మరి నాకు వినిపిస్తున్నావుగా అడిగాను. నీ భార్య నాకు పూజ చేస్తే నువ్వు ఒక్కడివే గుడి బయట ఉండడం చూసి బాధపడుతోంది. తన బాధ చూడలేక నేను నీతో వచ్చి మాట్లాడుతున్నాను దేవుడు చెప్పాడు. అలా దేవుడితో ప్రతి వారం మాట్లాడుతూనే ఉన్నాను. ఏ రోజైనా నువ్వెందుకు నా గుడికి రావు అని అడుగుతాడేమో అనుకున్నాను. ఎప్పుడూ అడగలేదు. నన్ను దేవుణ్ణి చేసింది భక్తులే అంటాడు దేవుడు. చిత్రంగా ఎప్పుడూ నేను దేవుణ్ణి మా ఇంటికి ఆహ్వానించలేదు. దేవుడు కూడా నన్ను తానున్న చోటికి తన లోకానికి తీసుకెళ్ళమని అడగలేదు. ఒకరోజు నోరు తెరిచి అడిగాను, నన్ను నీతో తీసుకెళ్ళొచ్చు కదా అని. నువ్వు నా దగ్గరికి రావటం నాకు ఆనందమే, కానీ నీకు నీ కుటుంబానికి బాధాకరం. అయినా ఎప్పుడో అప్పుడు నువ్వు మాత్రమే కాదు, అందరూ నా దగ్గరికి రావాల్సిన వారే అన్నాడు. అప్పుడే వెంటనే నాకు అర్థం కాలేదు, నా భార్య రోజు ఏం కోరుకుంటోంది? నగల మా పెద్దోడికి ఇంకా మంచి ఉద్యోగం రావాలనా, చిన్నోడికి పెళ్ళి కావాలనా ఉత్సుకతతో అడిగాను. తనేం కోరుకుంటుందో విని ఆ కోరిక నువ్వు తీరుస్తావా అని అడిగాడు దేవుడు. నువ్వే తీర్చలేని కోరికలు నేను ఎలా తీరుస్తాను దేవుణ్ణి అడిగాను. నేను అందరి కోరికలు వింటాను, తీర్చను, తీరుస్తానని వాళ్ళ నమ్మకం అంతే చెప్పాడు దేవుడు. సరే, నా భార్య ఏం కోరుకుంటుందో తెలుసుకోవాలనుంది అన్నాను నేను. ఆ శనివారం గుడిలో నా భార్య దేవుడు ముందు ఉంది. దేవుడు గుడి బయట అరుగు మీద నా పక్కన కూర్చున్నాడు. నా భార్య దేవుణ్ణి కోరుకుంటున్న మాటలు నా చెవుల్లో వినిపిస్తున్నాయి. జీవితంలో ఒక్కసారైనా నా భర్త నాతో గుడికొచ్చి నా పక్కనే నిలబడి ఆ దేవుడికి మొక్కుకోవాలనుంది. కానీ నా కోరిక నెరవేరదు కదా. దేవుడు నా వైపు చూసి తాను నీ గురించి కోరుకుంటోంది, అదే నెరవేర్చమని కాదు, తన మనసులో బాధ చెప్పుకుంటోంది.
నీతో చెప్పుకోలేక దేవుడు అన్నాడు. నిజంగా నా భార్య అలానే కోరుకుందా? దేవుడు నేను తన గుడికి రావాలని మాయ చేస్తున్నాడా? చిన్న అనుమానం, పెద్ద అజ్ఞానం. అయినా ఒక్కసారి పరీక్షిస్తే పోలా అనుకున్నాను. నేను ఎదురు చూస్తున్న శనివారం రానే వచ్చింది. తనకన్నా ముందే తయారయ్యాను. పంచె కట్టుకున్నాను. నా వైపు నా భార్య చిత్రంగా చూసింది. ఈరోజు నీతో పాటు నేను గుడికి వస్తాను, గుడి లోపలికి తన మొహంలోకి చూస్తూ అన్నాను. ఆ క్షణం నా భార్య కళ్ళల్లో చూసిన మెరుపు జీవితంలో నేను మర్చిపోలేను. నా చేతులు గట్టిగా పట్టుకుని, నిజంగా నిజంగా వస్తారా సంతోషంగా అడిగింది. అవునన్నట్టుగా తలూపాను. మొదటిసారి నా భార్యతో కలిసి గుడి లోపలికి అడుగుపెట్టాను. ఏదో చెప్పలేని అనిర్వచనీయమైన భావం. నా భార్య దేవుడి విగ్రహం ముందు నిలబడి నా చేయి గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంది. నేను దేవుని కోసం చూస్తున్నాను, కానీ నాకు దేవుడు కనిపించలేదు. నా భార్య మాటలు మాత్రం వినిపిస్తున్నాయి. దేవుడా, నువ్వు నా మొర ఆలకించావా? నా భర్త నాతో పాటు నీ దగ్గరికి వచ్చాడు, ఈ వరం చాలు. నా భార్య కంఠం గాద్గదికమవుతోంది. నా భార్య కళ్ళల్లోంచి కన్నీళ్ళు. ఒక చిన్న కోరిక తీరిస్తే భార్యలో ఇంత ఆనందమా? నా యుగో పక్కన పెట్టి, నా నమ్మకాలు పక్కన పెట్టి నా భార్య కళ్ళల్లో ఈ ఆనందాన్ని శాశ్వతంగా చూడాలనిపించింది. దేవుడితో అదే అన్నాను. కానీ దేవుడు మాట్లాడలేదు. దిగులుగా కనిపించాడు. దేవుడు ముందుకు నడుస్తూ ఉన్నాడు ఆకాశం వైపు. చిత్రంగా నేను ముందుకి పై పైకి నడుస్తున్నాను దేవుడితో పాటు. బంగారంతో తయారు చేయబడిన ప్రదేశంలా ఉంది. అద్భుతమైన పూలవనాలు, ఫలవృక్షాలు, చల్లని గాలి, అద్భుతమైన ప్రకృతి, వెన్నెల, వెలుగు, రాత్రి పగలు తేడా లేకుండా. కళ్ళు మూతలు పట్టం లేదు, కానీ కళ్ళకు ఏదో మత్తు ఆవరించినట్టుంది. కళ్ళ ముందు నా భార్యే కనిపిస్తోంది. ఈరోజు శనివారం కదా, నా భార్యను గుడికి తీసుకెళ్ళాలి, తనతో పాటు తన సంతోషాన్ని తీసుకెళ్ళాలి, అంటే తన కోసం నేను వెళ్ళాలి అనుకుంటూ కళ్ళు తెరిచి చూస్తే దేవుడు అస్పష్టమైన రూపంలో. ఆ దేవుడు రూపాన్ని, విశ్వరూపాన్ని చూడలేని అశక్తత కాబోలు. అయినా దేవుడి దగ్గరికి ఎలా వచ్చాను? నేను ఇంటికి వెళ్ళాలి. అదే మాట దేవుడితో అన్నాను. నువ్వింకా ఇంటికి వెళ్ళలేవు, నిన్ను నా దగ్గరకు వచ్చేలా చేయమన్నది నీ భార్య. లలాట లిఖితాన్ని ఎవరూ మార్చలేరు. నువ్వు నా దగ్గరకు వచ్చావు శాశ్వతంగా. దేవుడి మాటలు అర్థం కావటానికి కొద్ది సమయం పట్టింది. అంటే నేను ఆయుష్ తీరి? దేవుడు అవును అన్నట్టుగా తల ఊపాడు, నా సంశయాన్ని నిజం చేస్తూ.
నువ్వు దేవుడివి కానే కాదు, భక్తులు బాధించేవాడివి. దేవుడివి ఎలా అవుతావు? నా భార్యను కంటతడి పెట్టిస్తున్నావు. నిన్ను నిత్యం పూజించే నీ భక్తురాలని నువ్వు శోకానికి గురి చేస్తున్నావు. నిన్ను నేను కలవకపోయినా బాగుండేది. నిష్ఠూరం, కోపం, అసహాయత, బాధ అన్ని భావాలు ఒక్కసారిగా వెలుపలకు వచ్చాయి. ఇక నాతో రా అని దేవుడు ముందుకు నడిచాడు. నేను దేవుణ్ణి అనుసరించాను. మా ఇంటి ముందు, నేను బ్రతికున్నప్పుడు రోజూ తచ్చాడే ఇంటి ముందు, నా భార్యతో కబుర్లు చెప్పిన ఇంటి ఆవరణ, నా పిల్లల్ని చిన్నప్పుడు ఎత్తుకొని ఆడించిన చోటు, దేవుడితో పాటు నేను నడిచాను. హాల్లో నా భార్య కోసం నా కళ్ళు వెతికాయి. దేవుడు ప్రమేయం లేకుండా వంటింట్లోకి వెళ్ళాను. పిల్లల కోసం వంట చేస్తోంది. తనను పిలిచాను, పలకలేదు. పిల్లలకు అన్నం తినిపిస్తోంది, బడికి తయారు చేస్తోంది, ఇల్లు సర్దుతోంది, కోడలతో మాట్లాడుతోంది. అయినా నాతో మాట్లాడటం లేదు. గోడకున్న క్యాలెండర్లో చూశాను. ఆ రోజు శుక్రవారం, తెల్లవారితే శనివారం. నేనే కదా గుడికి తీసుకెళ్ళాలి, అప్పుడు నన్ను పిలుస్తుందిగా అనుకున్నాను. నా భార్య పడగ్గదిలోకి వెళ్ళింది. నేను లేకుండా తనొక్కరితే ఎలా పడుకుంటుంది అనేది నేను లోపలికి వెళ్ళి చూస్తే తెలిసేది. నేను చచ్చినా నా అహం చావలేదేమో. తెల్లవారులు పడగ్గది బయటే ఉన్నాను. నాతో పాటు దేవుణ్ణి జాగరణ చేయించాను. తెల్లవారింది. నా భార్య బయటకొచ్చింది. ఇల్లు ఊడ్చింది, కళ్ళాపి చల్లింది, ముగ్గులేసింది, తలంటు స్నానం చేసింది. నన్ను పిలిచే పిలుపు కోసం ఎదురు చూస్తున్నాను. దేవుడు గుడికి వెళుతున్నాను అని లోపలున్న కోడలికి కేకేసి చెప్పింది. నేను చూస్తూనే ఉన్నాను. చిత్రంగా తను బయటికి నడవకుండా తన గదిలోకి నడిచింది. నా నిలువెత్తు ఫోటో నా ఫోటో ముందు కూర్చుంది ధ్యానం చేస్తున్నట్టుగా. నేను దేవుని వైపు చూశాను. దేవుడు గుడికి వెళ్లకుండా ఏం చేస్తోంది? సమాధానం దేవుడు చెప్పాడు. ఆమె దేవుడివి నువ్వే. తన దేవుణ్ణి అంటే నిన్ను బాగా చూసుకోమని నీకోసమే రోజు నా గుడికొచ్చేది. నువ్వు నా దగ్గరకు వచ్చావని తెలిసాక తన దేవుణ్ణి అంటే నిన్ను తప్ప నన్ను తలుచుకోవటం లేదు. ఎందుకంటే నీ భార్యలో స్వార్థం లేదు. తన స్వార్థం కోసం ఎప్పుడూ నా గుడికి రాలేదు. ఆరోగ్యాన్ని, అంతులేని సంపదని, విజయాలని కోరుకుంటూ ముడుపులు చెల్లిస్తూ ఉంటారు. కానీ నీ భార్య నువ్వు బాగుంటే చాలని కోరుకుంది. నువ్వు బాగుండాలని ఆ హుండీలో డబ్బులు వేసింది. పది మందికి సాయపడాలని, ఆ పుణ్యం నీకు దక్కాలని ఆమె నిస్వార్థమైన కోరిక వల్ల నేను నీతో మాట్లాడగలిగాను దేవుడు చెప్పాడు. నేను అలాగే ఉండిపోయాను. ఇది జనన మరణాల మధ్య ఉన్న చక్ర భ్రమణమా?
భ్రమతో కూడిన రెప్పపాటు జీవితమా? నీ భార్య ఏం కోరుకుంటుందో వినాలనుందా? దేవుడు అడిగాడు. నా అంతర్మదనానికి సమాధానం చెప్తున్నట్టుగా నా భార్య మాటలు వినపడుతున్నాయి. దేవుడా, నా దేవుడిని నీ దగ్గరికి తీసుకెళ్ళావు. నేను నా దేవుణ్ణి చేరుకునే వరకు నా కుటుంబానికి ఇంటి దిక్కుగా, పెద్ద దిక్కుగా నా భర్త స్థానంలో చూసుకునే గుండె నిబ్బరాన్ని ప్రసాదించు. నేను వచ్చే వరకు నా దేవుణ్ణి జాగ్రత్తగా చూసుకో దేవుడా. నా గుండెల్లోంచి బాధ తన్నుకొచ్చింది. కన్నీళ్లు ఆత్మార్పణకు సిద్ధం అంటున్నాయి. చిత్రంగా నా కళ్ళల్లోంచి కన్నీళ్లు రావటం లేదు, దేవుడి కళ్ళల్లోంచి కన్నీళ్లు. సృష్టి రహస్యాన్ని, దేవుడి తత్వాన్ని విప్పి చెబుతున్నట్టు నిస్వార్థంగా జీవితానికి పరిపూర్ణత సాధించుకుంటూ మీలో మీరు మీకు మేలు చేసిన వారిలోనే దేవుణ్ణి చూసుకుంటూ జీవించే ప్రతి వ్యక్తి బాధను నేను స్వీకరిస్తాను. మిమ్మల్ని దేవుడిగా చేస్తాను. దేవుడు చెప్పాడు, కన్నీళ్లు కారుస్తూనే, బాధను స్వీకరిస్తూనే. నా భార్య కోరిక నా దేవుడు మన్నిస్తాడని తెలుసు. ఎందుకంటే నా భార్య కోరికలో స్వార్థం లేదు. ఈ జీవిత సత్యాన్ని మీరు కూడా గ్రహిస్తారని తెలుసు. ఎందుకంటే రెప్పపాటు జీవితంలో క్షణకాలపు వివేకం ఈ కథలోని పరమార్థాన్ని మీకు విప్పి చెబుతుంది. Thank you, thank you very much. చూసారా, ఇప్పుడే నేను పూజ చేసుకుని అలా వచ్చాను. ఆయన వ్రతకల్పం కూడా చదివి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కసారిగా మళ్ళీ ఆయన కథే చదివేదానికి కాస్త బ్లోనౌట్ అయ్యాను. ఎక్కడైనా మీకు డిస్టర్బెన్స్ అనిపిస్తే నన్ను క్షమించండి. Thank you very much, ధన్యవాదాలు. అలాగే విజయఆర్కే గారు, మీరు మామూలు వారు కాదండి, నాకు ఇవాళ అనిపించింది. ఎందుకంటే మీరు ఎక్కువగా శృంగారం గురించి రాస్తూ ఉంటారు, నేను కూడా చదువుతూ ఉంటాను. కానీ భయంకరంగా ఏడిపించారు సార్ నన్ను మాత్రం మీరు. Thank you, thank you very much sir, thank you.